Welcome to Star9 News.
Vizianagaram జిల్లా గజపతి నగరం పంచాయతీ రోజువారీ మార్కెట్ వేలంపాట గజపతి నగరానికి చెందిన సంచాన పైడిరాజుకు ఖరారు చేస్తున్నట్లు గజపతి నగరం మండల పరిషత్ పర్యవేక్షణ అధికారి పప్పు సుదర్శనం ప్రకటించారు. గురువారం పంచాయతీ కార్యాలయంలో మూడోసారి నిర్వహించిన ఆశీలు వేలంపాటలో ఐదుగురు పాటాదారులు పాల్గొనగా సంచాన పైడిరాజు 1,81,000 రూపాయలకు పాడినట్లు చెప్పారు. సర్పంచ్ నరవ కొండమ్మ, కార్యనిర్వహణాధికారి మంత్రి రమణ పాల్గొన్నారు.
శ్రీని గారి పాట 1,52,000. పాట 1,55,000.
60.
అప్పయ్యమ్మ గారి పాట 60, 1,60,000. అప్పయ్యమ్మ గారి పాట 1,60,000. పాట 1,61,000.
500.
62. పాట 1,62,000. 1,63,000. దశమంతు శ్రీని గారి పాట 1,63,000. గారి పాట 64, 1,64,000. దశమంతులు శ్రీని గారి పాట 1,65,000. 66,000, 1,66,000. గారి పాట 1,66,000. 67,000. గారి పాట 1,67,000. 1,68,000. పాట 1,68,000. గారి పాట 69,000. పాట 1,69,000. 1,70,000 ఒకటోసారి. అబ్బయ్యమ్మ గారి పాట 1,70,000 ఒకటోసారి. పాట 1,70,000 రెండోసారి.
గారి పాట 1,70,000 రెండోసారి. పాట 1,71,000. పాట 1,71,000 ఒకటోసారి, రెండోసారి. పాట 1,73,000. 1,73,000. పాట 1,77 రెండోసారి. 1,78.
ఎంత? మూడు.
పాట 1,78. 1,81 మూడోసారి. 5 నిమిషాలు టైం ఉంది, పాడిన వాళ్ళు పాడొచ్చు.
వేలంపాట 9,181,000 సంచాన పైడిరాజు గారికి పాట ఖాయమైనది అని ఇందు మూలముగా మీ పెద్దలందరి సమక్షంలో తెలియజేయడమైనది. దేనికి సంబంధించిన రేట్ దేనికని చెప్పాలి. అది ఆల్రెడీ వీళ్ళు తయారు చేసి మన పైడిరాజు గారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ నోటీస్ బోర్డులో కూడా మీకు మామూలుగా.